అందరికీ నమస్కారం. ఈరోజు విశాఖ జిల్లాకి కేంద్ర మంత్రివర్యులు మరి స్టీల్ మినిస్టర్స్ కుమారస్వామి గారు, అదేవిధంగా శ్రీనివాస్ వర్మ గారు విశాఖపట్నం ఇచ్చేశారు. మరి స్టీల్ ప్లాంట్ ఏదైతే ఉన్నదో మరి స్టీల్ ప్లాంట్ పరిరక్షణ కోసం అనేసి పదకొండు వేల నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి ఫస్ట్ విడతగా మరి ఆ శుభ సందర్భంలో మరి స్టీల్ ప్లాంట్ విజిట్ చేయడానికి వచ్చారు మంత్రివర్యులు. మరి వారికి విశాఖ వాసులు మరి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర మహిళా మోర్చా నుండి మరి ఈ యొక్క గాజువాక నియోజకవర్గంలో మరి రో రోహిణి వాస్తవాయి గారు విశాఖ జిల్లా రాష్ట్ర ఉపాధ్యక్షురాలు, అదేవిధంగా మరి రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు అయినటువంటి జీలకర్ర భువనేశ్వరి గారు, మరి ఉత్తరాంధ్ర జోనల్ ఇన్ఛార్జ్ కట్టాపద్మ గారు, అదేవిధంగా మా విశాఖ జిల్లా అధ్యక్షురాలు ఉమ్మడి సుజాత గారు, మరి మా అందరి సారథ్యంలో గొప్ప విజయాన్ని సాధించిన సంబరాలు జరుపుకుంటున్నాము. అందులో భాగంగా మరి మా జిల్లా అధ్యక్షులు శ్రీ పరశురామ రాజు గారి ఆదేశానుసారం మరి చాలా మంది కొన్ని వందల మంది మహిళలతో వారికి ఘన స్వాగతం పలుకుతూ నీరాజనాలు పడుతూ ప్రజలందరూ సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు. Thank you so much. ధన్యవాదాలు అందరికీ. జిల్లా అధ్యక్షులు తీసుకున్నామా?
అందరికీ నమస్కారం. నేను బీజేపీ జిల్లా మహిళా అధ్యక్షురాలు. నా పేరు ఉమ్మిడి సుజాతారాజ్. ఈరోజు కూటమి అధికారంలోకి రాగానే కూటమి ప్రభుత్వం ఏదైతే చెప్పిందో అది నెరవేర్చి నెరవేర్చింది. సుమారు స్టీల్ ప్లాంట్కి పదకొండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు నిధులు కేటాయించడం జరిగింది. నరేంద్ర మోడీ గారు మొన్న విశాఖపట్నం వచ్చిన సందర్భంగా మనకి అనేక వరాలు అయితే ఇవ్వడం జరిగింది. ఒక్క కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే కేంద్రం మొత్తం ఆరు వంద ఆరు వందల కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్కి ఇవ్వడం జరిగింది. ఇది కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఏ రకంగా సహాయ సహకారాలు అందజేస్తుందో ఇందు మూలంగా మీ అందరికీ తెలియచేసుకుంటున్నాము. అందులోనూ ప్రత్యేకంగా కూటమి తరపున అలాగే బీజేపీ నాయకులు కూడా తీవ్రంగా ప్రయత్నించి స్టీల్ ప్లాంట్ విషయంలో ముందుకి నిధులు కేటాయించడంలో అయితే బీజేపీ నాయకులందరూ కూడా, రాష్ట్ర నాయకులందరూ కూడా చాలా తీవ్రమైన ప్రయత్నం చేసి వెంటనే కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే కూడా అవి అమలు పరిచేలాగా నిర్ణయాలు తీసుకున్నారు. అందుకు ప్రత్యేకంగా నరేంద్ర మోడీ గారికి మరొకసారి మేము మహిళలు అందరం కూడా రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర మహిళా మోర్చా తరపున ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాము. జిందాబాద్ జిందాబాద్ నరేంద్ర మోడీజీ, జిందాబాద్ జిందాబాద్ నరేంద్ర మోడీ.
జిందాబాద్ జిందాబాద్. వాయిస్.